నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏ వింత జంతువైనా, ఏ వింత ఆకారంలో ఉన్న ఏ జీవులు కనిపించినా మనకు ఒక రకంగా భయం పుట్టుకొస్తుంది. అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఏది జరిగినా, అంటే ఒక రకంగా సముద్రంలో జీవైనా లేకుంటే బయట జీవులైనా ఏది దొరికినా అంటే వింతగా కనిపిస్తే ఖచ్చితంగా భయాందోళనకు గురవ్వాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఇదొక విచిత్రమైనటువంటి ఒక పాము ఆకారంలో ఉన్నటువంటి చేప. ఇది చూడంగానే నిజంగా ఒళ్ళు జలదరిస్తుంది. దీన్ని డూమ్స్ ఫిష్ అంటారట. మరి ఈ చేప ఇప్పుడు దొరకటం విపత్తుకు ఏమన్నా మన ప్రళయమో లేకుంటే భూమి సంబంధించినటువంటి విపత్తు ఎదుర్కొనే అవకాశం ఉందన్నట్టుగా ఇప్పుడు కథనాలు తెర మీదకి వస్తున్నాయి. పెద్ద ఎత్తున ఈ చేప తమిళనాడు సముద్ర తీరం వద్ద మత్స్యకారుల వల్ల పట్టుకున్నటువంటి నేపథ్యంలో, అంటే ఆ చేప దొరికినటువంటి నేపథ్యంలో ఒక విస్తృత చర్చ జరుగుతుంది. అంటే వాస్తవానికి ఇది ఒక అరుదైనటువంటి చేప, అది తమిళనాడు జాలర్లు పట్టుకున్నారు. అది చూసిన తర్వాత అక్కడంతా వారంతా కూడా భయంతో వణికిపోతూ ఉన్నారు. వాళ్ళే కాదు, ఆ చేప పడిందనే విషయం తెలిసినటువంటి చాలామంది, ఆ వీడియోలు చూసినటువంటి వాళ్ళు కూడా ఆందోళన చెందుతున్నారు. వామ్మో, ఈ చేప వలలో పడిందంటే ఏదో ఒక పెద్ద ముప్పు రాబోతోందా అంటూ కూడా ఇప్పుడు చాలామంది భయపడుతున్నటువంటి పరిస్థితి, భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇంతకీ ఇప్పుడు మత్స్యకారుల వలలో ఏ చేప పడింది అని దాన్ని కనుక ఒకసారి మనం నిశితంగా పరిశీలిస్తే ఎందుకు భయపడుతున్నారు అనేది కూడా ఒకసారి చూస్తే, నిజంగా ఇప్పుడు తమిళనాడు తీరంలో ఉన్నటువంటి మత్స్యకారుల వలలో దాదాపుగా 30 అడుగుల పొడవు ఉన్నటువంటి ఒక అరుదైనటువంటి చేప. ఆ చేప ఇప్పుడు వాళ్ళ వలలో పడింది. 30 అడుగులు అంటే లెక్క పెట్టుకోండి ఎంత పెద్దగా ఉంటుంది అంటే పాము కంటే కూడా అతి పెద్దైనటువంటిది. దాన్ని ఒక రకంగా చెప్పాలంటే oarfish అని కూడా అంటారంట. అయితే ఈ చేప సముద్ర గర్భంలో నివాసం ఉంటూ ఉంటుంది. సాధారణంగా ఇది సముద్రం పై భాగానికి రాదు. అలా వచ్చిందంటే ఏదో విపత్తు రాబోతుంది అని చాలామంది నమ్ముతూ ఉంటారంట. మరి ఇప్పుడు జపాన్లో కూడా ఈ చేపను ప్రళయ చేపగా కూడా భావిస్తారట. మరి ఇది కనిపించిందంటే ఖచ్చితంగా ఏదో ఒక అరిష్టం జరగబోతోంది అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. మత్స్యకారులందరూ గగ్గోలు పెడుతున్నారు. ముఖ్యంగా భారీ భూకంపాలు, సునామీలో వచ్చే ప్రమాదానికి ఇదొక సూచికగానే ఈ చేప ఒడ్డుకు కనిపిస్తుందని చాలామంది నమ్ముతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇది వలలో పడింది అంటే భూగర్భంలో నుంచి బయటికి వచ్చింది అంటే భూగర్భంలో ఏవో సంథింగ్ చేంజెస్ జరుగుతున్నాయి, అందుకనే ఇది బయటికి అంటే కొంత పైకి వచ్చి ఈ వలలో చిక్కినటువంటి పరిస్థితి. అలాంటి ఈ చేప కనిపించిందంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆ విషయం తెలిసి చాలామంది ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ అరుదైనటువంటి ఓర్ ఫిష్ను శాస్త్రీయంగా రిగాలెస్ గ్లేస్నే అని పిలుస్తారట. మరి సముద్రంలో నివసించే అతి పెద్ద ఎముకల చేప జాతుల్లో ఇదొకటి. మరి ఇది సాధారణంగా సముద్రంలో 200 నుంచి 1000 మీటర్ లోతులో జీవిస్తుంది. అంటే అత్యంత లోతులో ఇది జీవిస్తూ ఉంటుంది. అంటే దీన్ని ఖచ్చితంగా అరుదైనటువంటి జాతి కింద చెప్పుకోవచ్చు. ఇది ఖచ్చితంగా వెండి రంగు శరీరంతో కలిగి ఉండి తలపై ఉండే ఎర్రటి కిరీటం వంటి నిర్మాణం ఉన్నటువంటి ఈ చేప చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఒకసారి చూసుకోవచ్చు ఇది చేప ప్రత్యేకత, నిగనిగా మెరుస్తూ ఉంది. అంటే నార్మల్ చేపలు కూడా ఈ విధంగానే ఉంటాయి, కానీ ఇది చాలా పొడవుగా ఒక దాని తల కూడా చాలా డిఫరెంట్గా కొంత విచిత్రమైనటువంటి ఆకారంలో ఉంది.
అయితే ఈ చేపను జపాన్ అట్లాగే ఆగ్నేయాసియా దేశాల్లో కొంత అపశకునంగా భావిస్తారట ఆ దేశాల వాళ్ళందరూ కూడా. అక్కడ దీనిని doomsday fish లేదా ప్రళయ చేప అని ప్రముఖంగా వాళ్ళందరూ కూడా పిలుస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఇప్పుడు మన దేశంలో తమిళనాడులో ఈ చేప కనిపించడంతో అక్కడ మత్స్యకారులు కానీ స్థానికంగా ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున భయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఈ వీడియో చూసినటువంటి నెటిజన్స్ కూడా తీవ్రమైనటువంటి కామెంట్స్ చేస్తూ ఏం జరగబోతుంది అంటూ కూడా కామెంట్స్ చేస్తూ దీనికి స్పందిస్తూ ఉన్నారు. అయితే ఈ నెల మొదటి వారంలో పెద్ద ఎత్తున ఈ వీడియో సోషల్ మీడియాలో కనిపించింది. ఆ తర్వాత వింత చేప వీడియో అంటూ కూడా బాగా వైరల్గా మారింది. మరి ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది నెటిజన్స్ కూడా ప్రపంచం అంతమైపోతుందేమో అనే భయం కూడా పడుతుంది. ఒకసారి ఆ అంతగా వైరల్ అయినటువంటి ఆ వీడియో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తే ఒకసారి వీడియో చూడండి. ఎందుకంటే చాలామంది ఈ వీడియోని చూసి ఇక్కడదో కాదో ఫ్యాక్ట్ చెక్స్ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో ఒక్కసారి ఆ వీడియోని చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడినటువంటి భాష చూస్తే ఖచ్చితంగా ఇది స్థానికంగా ఉన్నటువంటి తమిళనాడులో తమిళ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు తమిళనాడులో సముద్ర తీరంలో ఏ ఊర్లో ఇది పడింది అనేది కూడా కొంత తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి నిజంగానే సహజంగా జాలర్లు మత్స్యకారులు వల వేసి పట్టుకుంటే చేపలు తినటానికి పట్టుకొస్తుంటారు. మరి ఇది అరుదైనటువంటి చేప, doomsday fish అంటూ ఉన్నారు. మరి వీటిని తింటారా తినరా, లేకుంటే తింటే ప్రమాదకరమా, లేదంటే ఇది నిజంగా పాయిజనస్ చేప? ఎందుకంటే అరుదైనటువంటి చేపల్ని రెగ్యులర్గా తినే చేపలు పాయిజనస్ కాదు, కానీ అరుదైనటువంటి చేపల్ని మరి ధైర్యం చేసి తింటే ఏమవుతుంది? ఎందుకంటే ఇది ఒక రకంగా భూమి అట్టడుగులో ఉన్నటువంటి ఒక సముద్ర గర్భంలో ఉన్నటువంటి చేప ఇప్పుడు ఒకసారిగా పైకి వస్తుంది అంటే ఖచ్చితంగా భూమి పొరల్లో మార్పులు జరుగుతుందని మనకు అర్థమవుతుంది. మరి అది బయటకు వచ్చిన సందర్భంగా మరి దాన్ని ఖచ్చితంగా మత్స్యకారులు తినే అవకాశం ఉంటుందా లేదా, ఇది కూడా ఒక రకమైనటువంటి చర్చ. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
பாத்துக்கோங்க, இதுதான் உலகம் அழிய போற மீன்.
యూట్యూబ్లో
2025ஓட உலகம் ஜோலி முடிஞ்சுச்சு. ஆமா, பாத்துக்கோங்க மக்களே.
సో ఇప్పుడు చూసారు కదా ఇప్పుడు దాకా వీడియో. ఈ వీడియో చూసిన తర్వాత ఈ చేపను మీరు స్వయంగా వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. అంటే నిజంగానే ఇది ఓ రకంగా చెప్పాలంటే భూమి అంతమేమన్నా అయ్యే అవకాశాలు ఉంటాయా? మరి ఈ వాదనని మీరు నమ్ముతారా నమ్మరా కూడా అభిప్రాయాలు చెప్పండి. అయితే ఇక్కడ మరోవైపు ఇప్పుడు ఎవరైతే శాస్త్రవేత్తలు ఉన్నారో వాళ్ళు ఈ భయాల్ని కొట్టిపారేస్తారు. అంటే ఇది సహజంగా వచ్చినటువంటి మార్పుల్లో భాగంగానే అది oarfish పైకి వస్తూ ఉంటుంది. అయితే అది సహజంగా పైకి రావాలి అంటే ఖచ్చితంగా ఈ oarfish ఎప్పుడన్నా ఏదన్నా వేరే చేపలతో తగులాడి గాయపడినప్పుడు, లేదంటే ఆరోగ్యం బాగాలేనప్పుడు, లేకుంటే సముద్రంలో ప్రవాహాల వల్ల దాని దారి తప్పినప్పుడు మాత్రమే ఇది పైకి ఉపరితలానికి వస్తూ ఉంటుంది అంటూ కూడా శాస్త్రవేత్తలు ఖండిస్తున్నారు. దీన్ని చూసి భయపడాల్సినటువంటి అవసరం ఏం లేదు, విపత్తు ఏమీ ఉండదు అని కూడా శాస్త్రవేత్తలు తేల్చి చెప్తారు. కానీ దీన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నప్పటికీ మత్స్యకారులు కానీ స్థానికంగా కొంతమంది ఈ పామును అంటే ఈ చేపను చూసిన తర్వాత, అంటే పాము ఆకారంలో ఉన్నటువంటి చేపను చూసిన తర్వాత కొంత భయం కలగకైతే మాందు. మీరు కూడా చూసిన తర్వాత నిజంగా ఇది భయం వేస్తోందా, ఇది చూసిన తర్వాత ఎందుకు ఇది బయటకు వచ్చి ఈ విధంగా మత్స్యకారుల వలలో పడింది అని మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.